శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సంజయుడు ధృతరాష్ట్రునితో ఈ విధముగా చెప్పుచున్నాడు. అర్జునునికి ఈ విధముగా తగని చోట క్షత్రియ స్వభావ విరుద్ధమైన ప్రేమ కరుణ కలిగినవి. అతనికి యుద్ధము క్షత్రియ ధర్మమను విషయము తెలిసినను తన బంధువులను చంపుట అధర్మమని భావించినందువలన తన కర్తవ్యమేమో స్పష్టముగా తెలియక శ్రీకృష్ణుని శరణు పొందినాడు. పరమపురుషుడైన శ్రీకృష్ణుడు ఆత్మ నిత్యము, అది భగవదధీనమైనది అనే శుద్ధాత్మ స్వరూప జ్ఞానము ఫలాపేక్ష లేక క్షత్రియ ధర్మమైన యుద్ధము చేయుట శుద్ధ ఆత్మస్వరూప ప్రాప్తికి ఉపాయమగుననే జ్ఞానము చేత తప్ప ఇంకొక విధముగా అర్జునుని యాజ్ఞానము తొలగునని భావించి ఆధ్యాత్మ శాస్త్రమునకు అనగా వేదాంత శాస్త్రమునకు అవతారికగా అర్జునుని ఉద్దేశించినట్లు గీతాశాస్త్రోపదేశము చేయనారంభించెను. ఈ విషయమునే యామునాచార్యుల వారు తమ గీతార్థ సంగ్రహము ఐదవ శ్లోకమున తగని చోట ప్రేమ కరుణ చూపుచూ ధర్మాధర్మములను నిశ్చయించుకొనలేక వ్యాకులమైన మనస్సుతో తనను శరణుజొచ్చిన పార్థుని ఉద్దేశించి పరమాత్మ గీతాశాస్త్రావతరణము చేసెనని పేర్కొనిరి. అర్జునునకు దేహము మరియు ఆత్మల యొక్క యథార్థ జ్ఞానము లేదు. అందువలననే అతడు దుఃఖమునకు గురి అయినాడు. ఆ దుఃఖముతో అతడు ధర్మ సంభాషణ చేయసాగినాడు. ఈ విధముగా పరస్పర విరుద్ధమైన గుణములతో ఉభయ సేనల మధ్య నిలబడి యుద్ధము ప్రారంభము కావలసిన సమయమున నిశ్చేష్టుడయ్యెను. అట్టి పార్థుని చూచి పరమపురుషార్థుడైన శ్రీకృష్ణుడు పరిహాసము చేయుచున్నట్లు ఆత్మ పరమాత్మల వాస్తవ స్వరూపమును దానిని పొందుటకు ఉపయోగపడు కర్మయోగము, జ్ఞానయోగము, భక్తియోగములను నత్వేవాహం జాతు అను భగవద్గీతలో రెండవ అధ్యాయంలోని పన్నెండవ శ్లోకము నుండి అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి అను పద్దెనిమిదవ అధ్యాయములోని అరవై ఆరవ శ్లోకం వరకు వివరించి చెప్పుచున్నారు. శ్రీ భగవానువాచ. అర్జున, నీవు దుఃఖించతగని వారిని గురించి దుఃఖించుచున్నావు. పైగా పండితుని వలె అన్నీ తెలిసినట్లు మాట్లాడుచున్నావు. కానీ పండితులు నశించే శరీరం గురించి కానీ నాశరహితమైన ఆత్మ గురించి కానీ ఎప్పుడూ దుఃఖపడరు. అర్జున, నీవు పతంతి పితరో హేషాం, పిండములు పెట్టువారు తర్పణములు ఇచ్చువారు లేనందువలన వారి యొక్క పితృదేవతలు పతితులై నరకమునకు పోయెదరు మొదలైన వాటిని పేర్కొనుచు దుఃఖింపదగని వారి గురించి బాధపడుచున్నావు. అట్లే పండితుని వలె దేహము మరియు ఆత్మ స్వభావముల గురించి మాట్లాడుచున్నావు. ప్రస్తుత దేహాత్మ స్వభావములు చక్కగా తెలిసిన వారు ఈ విధముగా బాధపడరు. దేహాత్మ స్వభావముల నెరిగిన పండితులు గతాసువులైన దేహముల గురించి అగతాసువులైన ఆత్మల గురించి బాధపడరు. కానీ నీవు దేహాత్మల స్వభావము తెలిసినట్లుగా మాట్లాడుచు ధర్మాధర్మముల గురించి బాధపడుచున్నావు. ఇది పరస్పర విరుద్ధముగా నున్నది. నీకు దేహస్వభావము ఏమాత్రమూ తెలియదు. అట్లే దేహము కంటే భిన్నము నిత్యము అయిన ఆత్మ గురించి, అట్టి ఆత్మజ్ఞాన ప్రాప్తికి ఉపయోగించు యుద్ధధర్మము గురించి నీకు తెలియదు. ఈ యుద్ధము ఫలములను అపేక్షించి చేయుచున్నది కాదు. ఇది ఆత్మ యొక్క యథార్థ రూపమును తెలుసుకొనుటకు కారణభూతమైనది. ఆత్మ జన్మ వల్ల ఏర్పడదు, అట్లే మరణము వల్ల నాశనము కాదు. ఆత్మకు జనన మరణములు ననవి లేనే లేవు. అందువలన ఆత్మ గురించి శోకింపవలసిన పని లేదు అని శ్రీకృష్ణుడు చెప్పుచున్నాడు. మిగిలిన విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామాను.